ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, అప్పుడే కేటీఆర్ ఏదో మాట్లాడుతుండు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుండు కేటీఆర్ గారు. ఇంటింటికి ఓ ఉద్యోగం ఇస్తామన్నారు, పేదలందరికీ 2 బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నారు అన్నారు, 3 ఎకరాలు ఇస్తామన్నారు, కేజీ టు పీజీ అన్నారు, ఎన్నో వందల రకాల మాటలు చెప్పిండ్రు. కానీ మేము ఎప్పుడన్నా ఏదన్నా మేము తొందరపడి మేము మాట్లాడినామా? మేము ప్రజల పక్షాన పోరాటం చేసినాం, అడిగినాం. 10 ఏళ్ల పాటు 2 సార్లు మీకు అవకాశం ఇచ్చారు. తెలంగాణ ఇచ్చిన congress పార్టీకి తెలంగాణ ప్రజలు ఈ కుటుంబ పాలన పోవాలని చెప్పి, ఒక ప్రజాస్వామ్యం ఈ తెలంగాణలో రావాలని చెప్పేసి, ఈ కుటుంబ పాలన మంచిది కాదు, ఈ అవినీతి పాలన అని చెప్పేసి congress పార్టీకి పట్టం కట్టిండ్రు. మేము ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, తప్పకుండా ఇది పేదల ప్రభుత్వం, పేదల రాజ్యం వచ్చింది, ఇది పేదల పార్టీ. డెఫినెట్గా 100% చెప్తున్నాము, రాబోయే రోజుల్లో తెలంగాణలో congress పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. తప్పకుండా మేము కూడా ఒక నిబద్ధతతో పనిచేస్తాం. పోయినసారి లాగా ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు ఏమీ లేని వాళ్ళు trs party నాయకులు వందల వేల కోట్ల రూపాయలు భూములని దోసుకున్నారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని. ఉదాహరణకు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి నిన్న మొన్న ఏదో మాట్లాడుతుండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని త్యాగం చేసిన వ్యక్తి. జగదీశ్వర్ రెడ్డి ఒక్క రూపాయి ఆస్తి లేనోడు, కిరాయి ఇంట్లో ఉండేటోడు, వేల కోట్ల రూపాయలు సంపాదించింది 10 ఏళ్ళల్లో. ఆయనకు మంత్రి పదవి ఎట్లొచ్చింది? కేసీఆర్ మందు గ్లాసులో సోడా పోసి తెచ్చుకుండు మంత్రి పదవి. మేము పోరాటం చేసినాం. ఒక 5 ఏళ్ళు నేను ఒక ఎంపీగా ఉంటే తెలంగాణ కోసం పోరాటం చేసిన. ఈ 10 ఏళ్ల నుంచి తెలంగాణలో ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు ఒక కుటుంబ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన, అవినీతి పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన, ప్రజల పక్షాన అవసరమైతే నా పదవి త్యాగం చేసిన తప్పితే నేను ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. అందుకనే మా గురించి మాట్లాడేటప్పుడు జగదీశ్వర్ రెడ్డి కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకుంటే బెటర్. సూర్యాపేటలో కూడా మేము టికెట్ కరెక్ట్ క్యాండిడేట్కి ఇవ్వలేదు కాబట్టి గెలిచిండు అని చెప్పి నేను చెప్పిన. ఈ చౌటుప్పల మీటింగ్లో 12లో 11 గెలిచినాం, అది కూడా మేము గెలిచేవాళ్ళం, అది మా తప్పే. ఆయన ఏదో గొప్పతనం అనుకుంటున్నాం. కానీ ఈసారి నిజంగా చెప్తున్నా, తెలంగాణ ప్రజలందరూ congress పార్టీని ఆశీర్వదించి ఓటేసారు కాబట్టి trs party నాయకులు కొంచెం ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలి. ఎందుకంటే ప్రజలు మాకు తీర్పిచ్చిండ్రు, ఒకసారి అధికారం ఇచ్చిండ్రు. ఇప్పుడు 2 నెలలకే 3 నెలలకే ఏం తొందర ఉంది? కొంచెం ఓపిక పడితే మేము కూడా పని చేస్తాం కదా, మాకు కూడా అవకాశం ఇచ్చిన ప్రజలు. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు ఈ చౌటుప్పల మండలంలో మూసీ కాలువ, పిలాయపల్లి కాలువ కానీ ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఈ హైవే కూడా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇక్కడ బియూపీ చేయాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఎల్లంబాయి దగ్గర అది పియూపీ చేసిండ్రు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను చెప్తున్నా, మీ అందరికి హామీ ఇస్తున్నా, 100కి 100% మీ సమస్యల కోసం ఈ 5 ఏళ్ల కాలం నా పూర్తి సమయాన్ని వెచ్చించి ఈ ప్రాంత సమస్యలకు అన్నిటి మీద నేను పోరాటం కూడా చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్లో మేము ఉన్నాం కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పేసి కూడా నేను మాటిస్తున్నాను. Thank you.